బాబు వచ్చి బీటెక్ ఫైనల్ ఇయర్ సార్.
ఓ
బాబు వచ్చి డిప్లొమా.
ఓకే.
అవును సార్.
చిన్న చిరుద్యోగి, అట్టడుగు స్థాయిలో పనిచేసే ఒక కార్మికుడు ఈయన. ఇద్దరు పిల్లలు, పాప బీటెక్, బాబు వచ్చేసి
ఫైనల్ డిప్లొమా.
డిప్లొమా చదువుతున్నాడు. అంటే వారి యొక్క చదువులకు అయ్యే ఖర్చులు ఎంతలా ఉంటాయో మనం ఒక్కసారి ఎక్స్పెక్ట్ చేయండి. ఈరోజు ఎల్కేజీ చదువులు అంటేనే గంపెడు కావాల్సి వస్తుంది కదా. అలాంటిది వచ్చే ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు జీతాలతోనే పిల్లల్ని ఇలా చదివించుకుంటూ ఎలాంటి దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నా వీళ్ళందరినీ చూస్తే ఒకసారి మనకు అర్థమవుతుంది కదా. ఇంతమంది కార్మికులు అంటే దాదాపు ఇరవై ఎనిమిది వేల మంది లాంటి వారు రాష్ట్రంలో ఉన్నారంట. వీరిని అసలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు హామీనిచ్చి మర్చిపోయి, సార్ లోకేష్ గారు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే వీళ్ళని రెగ్యులర్ చేసే ప్రక్రియ చేపడతామన్నారట. మరి ఆయన పట్టించుకోలేదు. మరి వీళ్ళ ఘోష వినేది ఎవరు? అధికారులు ఎలాగా వీళ్ళ ఘోష వినరు, ఏసీ గదుల్లో కూర్చుంటారు కాబట్టి. మరి వీరి ఘోష వినేది ఎవరు? పవర్ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారైనా ఈసారి వీళ్ళకి సాయం అందించి వీళ్ళని ఏమన్నా క్రమబద్ధీకరిస్తారా లేదా అనేది కూడా వీళ్ళు ఆశగా ఎదురు చూస్తున్నారు.
సబ్స్టేషన్కి పోవాలనుకున్నాను సార్. సబ్స్టేషన్కి వేస్తాంలే అని చెప్పి అన్నారు సార్. మా డీ గారు అయితే సబ్స్టేషన్ పోదులే చేరా పో అని చెప్పి అన్నారు సార్. మళ్ళీ ఏఈ గారు వచ్చి సబ్స్టేషన్కి పోయకలేదు, మీ నీ ప్లేస్ ఎవరైనా రావాలా అని చెప్తే సార్ నేను పోలేకలేను సార్. పోలేకలేకపోతే అవసరం లేదు, నేను రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపో అన్నారు సార్ మా ఏఈ గారు.
అది అంటే విధుల్లోనే ఇలా అంగవైకల్యం అంటే కాలిపోయినా కూడా అంగవైకల్యం అనుకోవచ్చు మనము.
అది సార్ ఏం చేయాలి సార్? పని చేయలేకపోతే.
ఇలాంటి పరిస్థితిలో ఉన్న అతను కూడా నేను సబ్స్టేషన్కి వెళ్తా, నేను పోల్ టు పోల్ వెళ్ళలేను, పోల్ ఎక్కలేను సార్ అన్నా కూడా నువ్వు సచ్చినా మాకు బాధ లేదు, నువ్వు పోల్ ఎక్కాల్సిందే, విధులు చేయాల్సిందే, నీకు సుఖంగా మేము జీతం ఇవ్వము, సబ్స్టేషన్లో ఉన్నా కూడా పనులు చేయాల్సిందే, వద్దనుకుంటే రాజీనామా చేసి బయటికి వెళ్ళిపో అంటున్నారంట. అదే వాళ్ళ ఉన్నతాధికారులు ఆ ఏఈనో డిఈనో ఏడీనో అంటే వెళ్ళిపోతారు. అలాగే కష్టము, మేము చాలా ప్రెజర్ ఫీల్ అవుతున్నాము, బిల్లుల విషయంలో ప్రెజర్ ఫీల్ అవుతున్నాము, మేము చేయలేకపోతున్నాము అన్నప్పుడు వాళ్ళ మంత్రులు పైన సిఎండి గారు ఎస్సీ గారు చేయలేకపోతే విధులు మానేసి ఇంటికి పోండి అంటే వెళ్తారా? వాళ్ళ పవర్ చూపించుకుంటారు కదా, కోర్టులోకి వెళ్తారు కదా. మరి చిన్న స్థాయి కార్మికుడు మాత్రం తాను ఇక్కడ పోల్ ఎక్కలేను సార్, నా పరిస్థితి బాగోలేదు, నేను సబ్స్టేషన్కి వెళ్తానంటే పరిస్థితిని అర్థం చేసుకోవాల్సిన అధికారులు ఎందుకు అలా మాట్లాడుతుంటారు? మరొక కార్మికుడు కదా, సెంట్రల్ బ్రేక్ డౌన్ సిస్టంలో అంటే పెద్ద పెద్ద టవర్స్ పైనకి వెళ్తుంటారు. ఒకసారి ఇక్కడ చూడొచ్చు మనం, ఈ టవర్స్ చూడొచ్చు కదా. ఇలాంటి టవర్స్ పైకెక్కి ఆ వైర్లను మరమ్మతులు చేయడంతో కావచ్చు, ఫోన్లపై పనులు చేసే విషయాలు కావచ్చు, అట్లాంటి పనులు వీళ్ళు చేస్తుంటారట. వీరి కష్టం ఎలా ఉంటుంది అంటే వీళ్ళు చేసేది కాంట్రాక్టర్ ప్రాతిపదికన. వీళ్ళకి ఏమన్నా జరిగితే మాత్రము సంస్థ కానీ కాంట్రాక్టర్ కానీ కనీసం పట్టించుకోడు. వారి పాపాన వారు పోవాల్సిందే, వారి కష్టాలు వారు పడాల్సిందే. ఇలా ఇలా ఉంటాయన్నమాట. సెంట్రల్ బ్రేక్ డౌన్ అంటే పైనకి ఎక్కేసి చూడండి ఇలా పనులు చేస్తున్నారు కదా పైన అంతా కూడా. అది ఇలా ఇలా ఇది ఇది సిస్టమ్ చూడు పైన పని చేస్తున్నారు. ఇది ఇలాంటి కష్టతరమైన పని, ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ప్రాణాలను పణంగా పెట్టి మరీ విధులు నిర్వర్తించాల్సిన పరిస్థితి ఈ కార్మికులది. ఆ కష్టం ఎలాంటిది ఆయన అడిగి తెలుసుకో. చెప్పండి, మీ పేరేంటి?
సార్ నా పేరు హుసేన్ సార్. నేను ఇక్కడ అనంతపూర్ జిల్లా అనంతపూర్ హెడ్ క్వార్టర్స్లో సిబిడి గ్యాంగ్గా మెంబర్గా యాజ్ ఎ మెంబర్గా పనిచేస్తున్నాను సార్. ఇక్కడ మా యొక్క సమస్య ఏంటంటే దీర్ఘకాలిక సమస్య.
ప్రభుత్వము మాకు సంస్థలో విలీనం చేసుకొని ఇప్పటికైనా కానీ నేరుగా జీతాలు చెల్లించి తగు న్యాయం చేయాలని అడుగుతున్నాం సార్. దాదాపుగా తొంభై ఆరు రెండు వేల సంవత్సరం నుండి మా యొక్క కాంట్రాక్ట్ కార్మిక సోదరులు రాష్ట్ర వ్యాప్తంగా చాలా తీవ్రంగా కష్టపడుతున్నారు, చాలా ప్రాణాలు పోగొట్టుకున్నారు, ప్రమాదాల బారిన గురవుతున్నారు. వారికి నష్టపరిహారం చెల్లించడం లేదు, సకాలంలో జీతాలు ఇవ్వడం లేదు. చాలా దారుణమైన పరిస్థితి సార్. ఇప్పుడున్నటువంటి ఇంటి అద్దెలు చూస్తే మీరే చూస్తున్నారు ఏ విధంగా ఉన్నాయి. పిల్లల్ని చదివించుకోలేకపోతున్నాము, అలాగే వైద్య సదుపాయం చేయించుకోలేకపోతున్నాము. ఒక రిచ్గా బతకాలా, సమాజంలో ఉన్న స్థానంగా బతకాలన్నా కానీ మా యొక్క జీతాలు చాలీ చాలనటువంటి పరిస్థితి సార్. మేము సిబిడి గ్యాంగ్గా వచ్చేసి రాత్రి అనక పగలనక ఎండనక వాననక చలిలో ఎప్పుడు కానీ అధికారులు ఫోన్ చేస్తేనే ఇమీడియట్గా మేము స్పందించి సకాలంలో రెక్టిఫై చేస్తాం సార్. దాదాపుగా అరవై డెబ్బై అడుగుల నుండి వంద అడుగుల వరకు టవర్ ఎక్కి పనిచేస్తాం సార్. ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని భయం భయంగా ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి, మా యొక్క జీవితంతో ప్రశ్నార్థకం సార్. సంస్థకి అంకితమయ్యి దీనికోసమే మేము పాటు పడుతూ మేము ఇట్లా ఇంత విధిగా చేస్తా ఉన్నా కానీ మాకు సంస్థ యాజమాన్యం కానీ అటు ప్రభుత్వం కానీ ఏ విధమైనటువంటి ఐడెంటిటీ అనేది మాకు లేదు సార్ ఇప్పటి వరకు. మేము ఒకటే అడుగుతున్నాం సార్, మా యొక్క సోదరులందరికీ కూడా ఇప్పుడు ఎక్కడైనా రాష్ట్రంలో ప్రభుత్వము ప్రకృతి వైపరీత్యం వల్ల ఏదైనా నష్టం జరిగినా, ప్రకృతి వైపరీత్యం వల్ల ఏమైనా జరుగుతున్నా కానీ అందులో కీలక పాత్ర వచ్చేసి మేము సిబిడి గ్యాంగే సార్. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ మా యొక్క కార్మిక సోదరులందరికీ ఒకసారి సెల్యూట్ సార్.
కరెక్ట్ కరెక్ట్
నేను ఏ టైంలో అయినా పిలిస్తే ఇన్ టైంలో పిల్లంపించి మాకు పనులన్నీ చేయించుకొని ఓకే thank you బాబు అని చెప్పేసి పంపించేస్తున్నారు తప్ప మీ జీతాలు ఏమి, మీ భత్యాలు ఏంటి, మీకు అలవెన్స్లు వస్తున్నాయా లేదా, మీ పరిస్థితి ఏమి, మీకు థర్డ్ పార్టీ కింద ఉన్నారు కదా మీకు తీసేద్దాము రెగ్యులర్ చేద్దాము అనేటువంటి ఏ నాయకుడు ఆలోచించడం లేదు సార్. మా యొక్క యూనియన్ పెద్దలు నాయకులు చాలాసార్లు మొరపెట్టుకున్నారు సార్, పోయి అడిగినారు, ఇంతవరకు చేద్దాం చూద్దాం పరిశీలనలో ఉంది, సానుకూలంగా స్పందిస్తున్నారు. ఇదే మాట చెప్తూనే ఉన్నారు. విని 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 మా యొక్క సోదరులందరూ బేజారైపోయినాం సార్. ఇప్పటికైనా స్పందించి వీలైనంత త్వరగా మా యొక్క కార్మికులకు రావాల్సినటువంటి న్యాయమైన డిమాండ్ హక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ త్వరితగతిన చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని సంస్థ పెద్దల్ని విజ్ఞప్తి చేస్తున్నాం sir. Thank you, thank you very much sir.
sir, రాష్ట్రంలో హుదూద్ తుఫాన్లో.
ఇది అతని డిమాండ్. ఇక్కడ ఒక మరొక కార్మికుడు ఉన్నాడు, సబ్ ఇంజనీర్గా పనిచేసి కాంట్రాక్ట్ ప్రాతిపదికన సబ్ ఇంజనీర్గా పనిచేసి ఆఖరికి ఆయన రిటైర్డ్ అయిపోయాడంట పాపము, రెగ్యులర్ మాత్రం కాలేదు. ఆయన పరిస్థితి ఏంటో అడిగి తెలుసుకుంటాం. చెప్పండి, మీ పేరేంటి?
నేను ప పద్దెనిమిది సంవత్సరాలు, నా పేరు ఎం శ్రీనివాసరావు అండి సార్.
మీ పేరేంటండి?
నేను టూ ట్వంటీ కేవీఎస్ కళ్యాణదుర్గలో పద్దెనిమిది సంవత్సరాలుగా చేశాను. గత మార్చిలో గత మార్చిలో నేను రిటైర్డ్ అయ్యాను.
సబ్ ఇంజనీర్గా.
అంటే నాకు గవర్నమెంట్ రూల్ ప్రకారమే, నాకు విద్యుత్ సంస్థలో ఉన్న ప్రకారమే నాకు కూడా రిటైర్మెంట్ సిక్స్టీ ఇయర్స్కి రిటైర్ చేశారు. కానీ గవర్నమెంట్ సర్వీస్లో వాళ్ళకి గ్రాట్యుటీ ఇస్తున్నారు, కానీ మాకు ఇవ్వడం లేదు. మేము గూగుల్లో చూస్తే కూడా అదర్స్ డిపార్ట్మెంట్లో కూడా ఐదు సంవత్సరం భయపడితే కానీ గ్రాట్యుటీ ఇవ్వాలి. ఈరోజు చాలామంది వరకు మా నా మాదిరి ఇంకా ఇక్కడ ఉంది ఏజ్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇదే సఫర్ అవుతున్నారు. వాళ్ళు చేతికి వచ్చిన పిల్ల పిల్లలు, పెళ్ళిళ్ళు కూడా పిల్లలు ఉన్నారు, చదువుకోవాల్సిన పిల్లలు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మాకు వచ్చేది కేవలం ఈపీఎఫ్ పెన్షన్, పిఎఫ్ పెన్షన్ కూడా కాదు. ఒకవేళ మూడు వేల రూపాయలు మాత్రం వస్తుంది. మూడు వేల కుటుంబ రూపాయలతో కుటుంబం ఎలా జరుగుతుంది? కనీసం ప్రభుత్వము ఈ గ్రాట్యుటీ అయినా సహకారం అన్నా ఇవ్వకపోతే ఎట్లుంటుంది మా పరిస్థితి? ఈ గ్రాట్యుటీ అయినా ఇస్తే కొంచెం మాకు ఆసరాగా ఉంటుంది. ఇతర డిపార్ట్మెంట్లో ఐదు సంవత్సరాలు గ్రాట్యుటీ ఇవ్వడం ఏంటి? ఇన్ని సంవత్సరాలు పనిచేస్తారు, ఇరవై ఏళ్ళ వరకు చేసినా నాకు గ్రాట్యుటీ ఇవ్వడం లేదని ఎందుకు నేను అడుగుతున్నాను ప్రభుత్వానికి.
ఇది ఈ కార్మికుని కష్టం. ఎందుకంటే ఇతర డిపార్ట్మెంట్ ఈజీగా ఉన్న విద్యుత్ శాఖలో పని చేయడం అంటేనే ప్రాణాలని పణంగా పెట్టి పనిచేసేది. అంటే A E, D E, A E, A D E, D E, ఈ వీళ్ళతో పరిస్థితి ఎస్సీలు వాళ్ళంతా కూడా హ్యాపీగా సాగిపోతుంది. అంటే వాళ్ళు పని చేయరన్నమాట. ఇక్కడ మామూలుగా లైన్ ఇన్స్పెక్టర్లు వాళ్ళే పని చేయరు, కింద ఉండే ఇలాంటి కార్మికులతో పని చేస్తుంటారు. వాళ్ళంతా కూడా పైన పైన షో ఇస్తుంటారు కదా మొత్తం అంతా కూడా. ఇంకా ఏఈలు డిఈలు అనేది ఏసీ రూమ్లో కూర్చొని జస్ట్ ఫోన్ కాల్లో మాత్రమే వాళ్ళు సూపర్వైజింగ్ చేసి పని చేపిస్తున్నారు అంట. మరి వీరి కష్టాలు వారికి ఎలా తెలుస్తాయండి పాపము? వీరి కష్టాలు చిరు కార్మికులు వీళ్ళంతా కూడా బతుకు జీవుడు అంట. అది రెగ్యులర్గా జీతాలు వస్తుంటే అది కూడా గగనమే. బిల్లులు వచ్చినప్పుడే డబ్బులు ఇవ్వాలి, అవి కూడా కష్టమే. ఒక నెల వచ్చినా రాకపోయినా ఇంటి అద్దెలు, పాల బిల్లు, పెరుగు బిల్లు, కూరగాయలు, సరుకులు, పిల్లల ఫీజులు, ట్యూషన్ ఫీజులు, ఆ ఫీజులు, ఈ ఫీజులు అని అన్ని తెంపుకునే లోపల వీళ్ళ ప్రాణాలు హరీం అంటాయి అనమాట. అదొక టెన్షన్ అంట. నెల పూర్తి ఒకటో జారికి వచ్చిందంటే ఈఎంఐలు ఉంటాయి, కనీసం బండ్లు తీసుకుంటారు, ఈఎంఐలు ఉంటాయి. పాలవాడు వస్తాడు పాల బిల్లు అంటాడు, పెరుగువాడు వస్తాడు పెరుగు బిల్లు అంటాడు. వీళ్ళు కరెంట్ ఆఫీస్లో పనిచేస్తున్న వీళ్ళు కరెంటు బిల్లులు కట్టాల్సిందే కదా, కరెంటు బిల్లులు కట్టాలి, కట్టకపోతే కరెంటు కట్ చేస్తారు. ఎన్ని సమస్యలు ఉంటాయి. జీతం, అన్నం, ఐదేళ్ళు నోట్లోకి వెళ్ళాలంటే ఇంట్లో బియ్యం ఉండాలి కదా, బియ్యం తెచ్చుకుంటే డబ్బులు రావాలి కదా, బిల్లులు సరిగ్గా రాలంటే కాంట్రాక్ట్ అని అడిగితే బిల్లులు రాలేదు, వచ్చినా చెల్లిస్తామంటారు. ఇంత దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు వీరు. అసలు వీళ్ళకి ఏం కావాలి ఫైనల్గా ఏంటనేది వాళ్ళ నాయకుడు రవి నాయకుని అడిగి ఫైనల్గా మనం కనుక్కుంటాం. చెప్పు రవిని, మీకేం కావాలి?
సార్ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే సార్, ఈ రాష్ట్రంలో ఎన్ని విపత్తులు వచ్చినా కూడా, అనుకోని విపత్తులు సార్, హుదూద్ తుఫాన్, తిత్లీ తుఫాన్, ఇన్ని తుఫాన్లు వచ్చినా కూడా ఫస్ట్ ఫస్ట్ ఫోన్లు వచ్చేది ఎవరు అంటే సిబిడి గ్యాంగ్ కార్మికులకి. వాళ్ళు ఎవరు అంటే కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ కార్మికులు. కాంట్రాక్టర్ కార్మికులకి మామూలుగా చెప్పాలంటే సూపర్వైజర్ని పెట్టాలా, సూపర్వైజర్ ఉండడు. ఓన్లీ ఏఈలు డిఈలు, ప్రిన్సిపల్ ఎంప్లాయ్ ఎవరు అంటే ఏపీ ట్రాన్స్కో, పనిచేసేది ఎవరు అంటే కాంట్రాక్ట్ కార్మికుడు. కానీ మాట్లాడేటప్పుడు మాత్రము మీరు కాంట్రాక్టర్ మనుషులు, మాకు సంబంధం లేదని చెప్పి చెప్పేస్తున్నారు. ఎంత ఈజీగా అంటే ఇందాక మా జయరాజ్ గారు అన్నట్టు, ఏదన్నా ఒక ఆఫీసర్ మాట వినకపోతే నువ్వు ఇంటికి వెళ్ళిపోయి, ఇంకా అవసరం లేదు మాకు. చిన్న మాట సార్, గెట్ అవుట్, ఒక్క చిన్న మాట అంతే. మేము ముప్పై ఏళ్ళుగా పనిచేస్తూ, ఇరవై ఏళ్ళుగా పనిచేస్తూ, వాళ్ళు కాళ్ళతో చూపిస్తే మేము చేత్తో చేస్తాం. అలాంటి దుర్భర భవిష్యత్తు మేము గడుపుకుంటూ కూడా ఈ రోజుకి కూడా ఏంటంటే మా పరిస్థితి, నువ్వు వెళ్ళిపో, నాకు అవసరం లే, నువ్వు నచ్చితే నాతో రా, లేకపోతే నాతో కాపురం చేతి నువ్వు ఇంటికి వెళ్ళిపో. ఏం సార్ మాకు ఈ దుస్థితి? అదే సార్ మేము కోరుకునేది సార్. పక్కన తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఇరవై ఒక వేల మందిని అట్ ఏ టైము ఈ ఆర్టిజన్ కార్మికులుగా గుర్తించారు. రెండు వేల పద్నాలుగు వరకు మేము అన్నదమ్ముల మాదిరి పనిచేశాం. ఈరోజు మా దౌర్ మా దౌర్భాగ్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకపోయాయి మా పరిస్థితి. ఈ వ్యవస్థకు మూల కారణము మా చంద్రబాబు నాయుడు గారు. కనీసం సార్ ఇప్పుడు నారు పోసినటువంటి వ్యక్తికి నీరు ఎలా పోయాలో తెలుసు. అలాంటి వ్యక్తికి మేము మొరపెట్టుకుంటున్నాం ఈ రోజు కూడా, సార్ మీరు మాత్రం చేయగలుగుతారు. ఇది ఆర్టిజన్ వ్యవస్థగా తీసుకొస్తే కనీసం అక్కడ కార్మికులకి మా కార్మికులకి చాలా తేడా. వాళ్ళకు గ్రాట్యుటీ ఉంది సార్, ఇన్సూరెన్స్ ఉంది సార్. వాళ్ళకంటే మాకంటే వ్యత్యాసము హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఎక్కువ సార్. మేము మాత్రం ఇరవై వేలు తీసుకుంటే ఇరవై ఐదు వేలు తీసుకుంటా అంటే అక్కడ యాభై వేలు యాభై వేల రూపాయలు తీసుకుంటున్నారు సార్ తెలంగాణలో.
తెలంగాణలో.
ఆ తెలంగాణలో రెగ్యులరైజ్ అయింది ఎందుకు, మాకెందుకు కాదు సార్? అక్కడ వేరే రాజ్యాంగం ఉంది, ఇక్కడ వేరే రాజ్యాంగం ఉందా సార్? ఏపీలో ఒక రాజ్యాంగం, తెలంగాణలో ఒక రాజ్యాంగం ఉందా సార్? తమిళనాడు రెగ్యులరైజ్ చేశారు, పంజాబ్లో రెగ్యులరైజ్ చేశారు, ఒడిశాలో చేశారు. ఆంధ్రప్రదేశ్ ఏం సార్, ఏం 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 దరిద్రం చేశాం సార్ మేము? అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి, ప్రజలకి మేము నిర నిరంతరాయంగా సేవలు అందించడమైనా మేము చేసినటువంటి అన్యాయము, మేము చేస్తున్న మా కుటుంబం చేసుకున్నటువంటి అన్యాయము ఇదే సార్ మా పరిస్థితి సార్. ఇప్పటికైనా గౌరవ డిప్యూటీ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి, గౌరవ మానవ వనరుల శాఖ మంత్రి IT minister Lokesh గారికి మేము వేడు వేడుకునేది ఒకటే సార్, మీరు తలుచుకుంటే మా భవిష్యత్తు మారుతుంది, మేము తలుచుకుంటే మా కార్మికుల భవిష్యత్తు మారుతుంది. దయచేసి ఇప్పటికీ కోరుకునేది ఒకటే సార్, ఈ థర్డ్ పార్టీ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వ్యవస్థని రూపుమాపండి సార్. ఎన్నాళ్ళు సార్ ఇప్పుడు ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ సార్. ఇంకో విషయం సార్, అక్కడ హైకోర్టుకి వెళ్ళారు సార్. తెలంగాణ కార్మికులు రెగ్యులరైజ్ చేసిన తర్వాత ఉస్మానియా జేఏసీ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. అక్కడ రిట్ రిట్ పిటిషన్ వేశారు, పిల్లేశారు. పిల్లేసిన తర్వాత హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది సార్, వాళ్ళు ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్లోకి వస్తారు, వాళ్ళని రెగ్యులరైజ్ చేయొచ్చు, లేదా వాళ్ళని అబ్జర్వేషన్ చేసుకోవచ్చు, ఆయా విద్యుత్ సంస్థలుగా రైట్స్ ఉన్నాయి, ఆయా విద్యుత్ సంస్థలే వాళ్ళని బాధ్యత వహించుకోవచ్చు అని చెప్పి సుప్రీం హైకోర్టు ఇచ్చింది సార్. హైకోర్టు ఇచ్చిన తర్వాత అక్కడ అక్కడ ఉన్నటువంటి పిల్లేసినటువంటి వాళ్ళు కూడా పక్కకి మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు సార్. సుప్రీంకోర్టు వేసిన తర్వాత కూడా సుప్రీంకోర్టులో కూడా అదే అదే డెసిషన్ వచ్చింది. ఏదైతే హైకోర్టు ఇచ్చిందో ఎస్ విద్యుత్ సంస్థల వాళ్ళని రెగ్యులరైజ్ చేయొచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు సమర్థించింది సార్. మరి సుప్రీంకోర్టు సమర్థించింది, ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే మంచి సుప్రీంకోర్టు చెప్పింది. మరి అక్కడ చెప్పినటువంటి ఇంత అత్యున్నత న్యాయస్థానం చెప్పిన, దేశ అత్యున్నత న్యాయస్థానం చెప్పిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం చెప్పిన తర్వాత ఏం సార్ మాకు వివక్ష? ఎందుకు సార్ వివక్ష? ఇప్పటికైనా ఈ ప్రభుత్వము మా మీద సవతి ప్రేమ చూపకుండా మీ మేము కూడా మీ కన్నదల మీ మీ కన్న బిడ్డలమే, ఈ రాష్ట్రానికి మేము మేము అందిస్తున్నాం, ట్వంటీ ఫోర్ బై సెవెన్ పని చేసుకుంటూ అందిస్తున్నాం సేవలు, నిరంతరాయంగా అందిస్తున్నాం రైతులకు సేవలు. కాబట్టి మా జీవి మా జీవితాల్ని మార్చండి. మాకు ఏదైతే మేము అనుకుంటున్నామో ఈ క్రమబద్ధీకరణ ఉందో దశల వారీ క్రమబద్ధీకరణ చేయండి. మేము అట్ టైం చేస్తే అందరికీ బర్డెన్ అవుతుంది కాలా అని చెప్పి మేము కూడా మమ్మల్ని ఒక్కసారి ఇరవై ఆరు వందలు ఒకసారి తీసుకోమని చెప్పట్లే, దశల వారీగా సీనియారిటీ బట్టి ప్రాతిపదికన తీసేసుకోండి. అంతవరకు ఈ సిస్టమ్ అబాలిషన్ చేయండి సార్. ఏదైతే ఈ థర్డ్ పార్టీ సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ అబాలిషన్ చేయడం వల్ల మాకందరికీ ఉద్యోగ భద్రత వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కుటుంబం బాగుపడుతుంది, మా కుటుంబాలు సంతోషంగా ఉంటారు, తద్వారా ప్రజలు సంతోషంగా ఉంటారు సార్. ఇదే సార్ నేను చివరిగా కోరుకునేది ఇప్పటికి వరకు కూడా.
ఈ విద్యుత్ శాఖలోనే మనం చూడ ఫోల్ టు ఫోల్ చూసాము, సబ్స్టేషన్లో పనిచేసే ఆపరేటర్లను చూసాము, ఆ పెద్ద పెద్ద పోల్స్ ఎక్కి వైర్ల మీద పనిచేసే వారిని చూసాము. కానీ ఇక్కడ ఇంకో విభాగం కూడా పనిచేస్తుంది, వారు కూడా కాంట్రాక్ట్ కార్మికులే. టెలికాం విభాగంలో కూడా పనిచేసే